అన్నా నమస్తే. ఎంతో బలంగా ఉన్న అధికార పక్షం 151 సీట్లతోటి ఎప్పుడు ఇవ్వకుండా ప్రజలు ఇచ్చిన తీర్పుని మళ్ళీ అదే ప్రజలు 11 సీట్లకు అధికార పక్షాన్ని పరిమితం చేయడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అతనికి ఉన్న కారణం ఈ ఆస్తు మొత్తం ఖాతాలు నా పేరు పెట్టాలా, నా కాడ ఉండాలా అంటాం ఒకటి, అన్నా క్యాంటీన్ తీసేయటం ఒకటి. ఇదే వైజాగ్లో మన డాక్టరు మాసుకులు అడిగినందుకు పిచ్చాన్ని చేసి చంపేశారు. అతను చేసుకున్నది అతనికే వచ్చింది. ఇప్పుడు అతను మంచోడు అనుకో, ఎవరైనా అయ్యో పాపమని వస్తారు. అతను చెడు చేసినప్పుడు అందరికీ తెలిసిపోయింది, లోకమంతా, లోకం మొత్తం తెలిసిపోయింది. ఆ లోకం మొత్తం తెలిసిపోయినప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమనుకుంటారు, మీ తాత ముత్తాతలు నీకు ఇచ్చిన ఆస్తి అవి నా పేరు పెట్టాలంటే నువ్వు ఇస్తావు, నాకు ఇయ్యవుగా. మరి అక్కడే జనం ఇదైపోయారు. అమెరికా నుంచి ఎక్కడెక్కడి నుంచి కసి మీద వచ్చారు ఓట్లు వేయటానికి. కసి మీద కచ్చి కట్టి మా ఆస్తులు మేము వీలేమయ్యా, ఈ అప్పులు కట్టలేమయ్యా, విదేశాలు పోయి అప్పులు తెచ్చి మాకు ఇవ్వాల్సినంత అవసరం లేదయ్యా అని చెప్పేసి జనము ఆ కసితోటి వచ్చారు.
కాదు, ఇక్కడ కుల ఫీలింగ్ వల్ల వచ్చారని చెప్పి కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు కదన్నా.
ఇక్కడ కుల ఫీలింగ్ కాదు, నాయుడు కాపు ప్రతి ఒక్క కులం అందరూ వేశారు. ఇది ఒక కులం ఎత్తి రాల, ఒక కులంతో రాదు. రాజులేంది, నాయుడు లేంది, కాపు లేంది, యాదవలేంది, అందరూ కూడా కట్టుకట్టి మాకు వద్దు, మా ఆస్తులు పోతాయి, మా పొలాలు పోతాయి, మా తాతల ముత్తాలు ఇచ్చిన పొలాలు, ఈ పొలాలు పోతే మేము సంపాదించుకోలేము, ఎందుకంటే ఈ పొలాలు ఇప్పుడు ఖాతాలు ఆయన పేరు పెట్టుకున్నాడు అనుకో, తాకడ పెట్టేసుకుంటాడు, ఇంకేముంది. అందుకని భయంతో వీళ్ళు ఓట్లు మొత్తం కూడా భయంతో ఓట్లేసి చంద్రబాబుని గెలిపించి, చంద్రబాబు వస్తే మాకు మంచి రోజులు వస్తాయి, చంద్రబాబు వస్తే మాకు ఇలాంటివి కాదు. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు నాకు తెలిసి నేను 1983 నుంచి నేను రాజకీయం నేను చూస్తున్నా. చెత్తగా పన్ను ఎప్పుడు మరి మేము చూడాల. మరి చెత్తగా పన్ను అన్నారు, చెత్తగా పన్ను మీకు తెలిసే అన్న మీడియా పరంగా మీకు తెలుసా?
లేదు, ఇంక్లూడింగ్ ఉండేది, ట్యాక్స్లతో ఇంక్లూడింగ్ ఉండేది.
ఒకప్పుడు ఏది ఇందిరాగాంధీ కాంగ్రెస్ అప్పుడు పోపూరు బ్రహ్మానందరెడ్డి, కాకసి ఎంగరెడ్డి వీళ్ళు ఆబోదోడా వచ్చింది వాళ్ళకి. అప్పుడే లేదు మనకి, అప్పటి నుంచి ఉన్నాం మేము. మరి చెత్తగా పన్ను మాకు తెలియదు, మరి మీకేం తెలిస్తే చెప్పండి.
మరి అన్న, మరి పేదలకి పెత్తందారులకి యుద్ధం జరుగుతుంది, నేను పేదల పక్షాన ఉంటానని చెప్పారుగా మరి జగన్మోహన్ రెడ్డి. ఆ పేదలు ఎందుకని జగన్మోహన్ రెడ్డిని ఆదరించలేదంటారు?
పీదల పక్కన ఉంటే నీకు ఓటు ఏది ఎందుకైలా? పీదల పక్కన ఉంటే ఓటు ఎందుకైలా? పీదల ఓట్లు ఏంది, పీదల సొమ్మేంది, పెత్తందారుల సొమ్మేంది, ఎవడైనా మనకు సాలవనే లాక్కుంటున్నామనే భయం వేసింది వాళ్ళకి. ఇప్పుడు ఆ రోజు నువ్వు సొమ్ము లాక్కుంటున్నామని భయం వేసి ఆ భయంతో ఓట్లేసి ఈ రూపంలో 11 సీట్లకి నిన్ను అంకితం చేశారు.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఆయన మాట్లాడుతుంది ఏంటంటే ఏదో జరిగింది, అర్థం కావట్లేదు, పైన బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఏదైనా చేయగల సమర్థులు వాళ్ళు అని జగన్మోహన్ రెడ్డి అంటే మరి వైసీపీ నాయకులేమో ట్యాంపరింగ్ చేసి గెలిచారేమో అనే మాట అయితే బాగా వాడుతున్నారు కదన్న. మరి
ఆ రోజు మీరు ఎట్లా గెలిచారు? ఆ రోజు కానీ మీరు అట్ట గెలిచారు అనుకుంటే ఇప్పుడు ఎట్ట గెలిచారు అనుకోండి, ఏది కాదు. జగన్మోహన్ రెడ్డిని ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం అని అందరూ ఓట్లు వేశారు ఆ రోజుల్లో. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు గారు వస్తే మార్పు వస్తుంది, బాబు గారిని చూడాలి అని ఓట్లు వేశారు. అంతేగాని ఎక్కడ ఏ మోసము జరగల, ఎక్కడ ఏ వీటిలో మిషన్లో ఏ ట్రబులు లేదు. అది
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే మరి వాళ్ళు ఎందుకు వైసీపీ నాయకులు ఎందుకని ఈ మాట వాడుతున్నారు అనుకోవచ్చు అంటారు? ప్రజల దగ్గర సింపతి కోసం అంటారా, లేదంటే వాళ్ళ కార్యకర్తలకు ధైర్యం చెప్పుకోవడం కోసం అనుకోవచ్చు అంటారా?
ప్రజల్లో సింపతి సగం, వాళ్ళ కార్యకర్తలకి ధైర్యం సగం వాళ్ళు. అది మీకు తెలిసిందే, మీకు తెలిసిందే కాదా? ఇప్పుడు మీరు చూశారుగా మిషన్లు ఎక్కడ జరిగిందా పొరపాట్లు, మీకు తెలియకుండా ఉండదుగా.
లేదు. మరి ముఖ్యంగా చూస్తే కనుక ఏదైతే కనుక ప్రభుత్వం మారింది, ఏది ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన మరుసటి రోజు నుంచి మా కార్యకర్తలను చంపేస్తున్నారు, వాళ్ళ మీద దాడులు చేస్తే నేను ఊరుకోను అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడటాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఒకప్పుడు మీ పార్టీ వచ్చినప్పుడు మీది ఎగబడి టీడీపీ కార్యాలయాలు పగలగొట్టారు, టీడీపీ కార్యకర్తలను కొట్టారు. మరి అప్పుడు ఏమైంది? మరి ఆ రోజు ఉండాలి కదా మీకు, మరి ఆ రోజు మీరు చేయాలిగా. ఇప్పుడు ఏదైనా ఒక నాయకుడు మాట్లాడుతున్నాడు అంటే దాన్ని ఏది బూతులుగా రూపంగా మాడుకోకూడదు, శాంతియుతంగా మాడుకోవాలా. శాంతియుతంగా ఏది మీ కాడ మాట్లాడితే బూతులేనా? అది మీడియా పరంగా మీడియా వాళ్ళకు కూడా తెలుసు బూతులు తిడుతున్న సంగతి. ఆ రోజు మీరు లేరా బూతులు తిట్టే రోజు?
అవును, అంటే ఇవాళ బూతులు మాట్లాడే మంత్రులను కూడా సాగనంపే పరిస్థితి వచ్చిందన్న అనుకోవచ్చు. ఎందుకంటే గుడివాడ గడ్డ కొడాలి నాని అడ్డా అంటూ మాట్లాడిన కొడాలి నానిని కూడా ఈ రోజు అసలు భారీ మెజార్టీతో ఓడించి పక్కకు పంపించిన పరిస్థితి అయితే చూసాం.
కొడాలి నానికి ఆ బూతులే అతనికి ఇదైంది, అతను మాట్లాడటం ఆ బూతులే అతనికి ఇదైంది. అతను ఒకప్పుడు చేసినా చేయకపోయినా పని కొడాలి నానికి గెలుపు అనేది ఉందాడ. ఇవాళ ఏంటంటే ఆయన ఓడిపోవటం కారణం బూతులే. అతను ఇప్పుడైతే ఏది లోకేష్ని నిన్ను డైపరేస్ నడిపిస్తా, ఎక్కడి నుంచి వచ్చి అక్కడ డైపరేస్ నడిపిస్తా, అలాంటివి బూతులు. ఇప్పుడు మనం ఏంది, ఒక సాంప్రదాయ పద్ధతిలో ఉన్నాం, ఒక ఎమ్మెల్యే రేంజ్లో ఉన్నాం. ఆ బూతులు తిట్టకూడదు కదా. ఆ బూతులే అతనికి ఇదైనాయి, శాపాలైనాయి, బూతులే శాపాలైనాయి.
ఎవరైతే గనక చంద్రబాబు నాయుడు గారిని లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అసెంబ్లీ సాక్షిగా అవమానించారో వాళ్ళందరికీ కూడా ప్రజలు బుద్ధి చెప్పారు. మరి ఈ పరిణామాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ప్రజల్లో కూడా ఇది కసి పెంచింది అనుకోవచ్చు అంటారా చంద్రబాబు నాయుడు గారిని అవమానం చేయటం?
చంద్రబాబు గారిని లోపలేపీయటం ఒకటి, చంద్రబాబు గారిని అసెంబ్లీలో అవమానించడం ఒకటి, అన్నా క్యాంటీన్ చేసిన ఒకటి. దానివలన ప్రతి ఒక్క ఈ కులం ఆ కులం కాదు, కడుపులో పెట్టుకుని కసి మీద ఓట్లేసి గెలిపించారు చంద్రబాబు గారిని. మీడియా పరంగా ఇది తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్కళ్ళు ఓటు చంద్రబాబు ఓటేసి చంద్రబాబుని గెలిపించి పట్టం కట్టి ఇవాళ మళ్ళీ సీఎంని తీసి అసెంబ్లీలో కూర్చోబెడుతున్నారు.
ఏదైతే కనుక 11 సీట్లు అంటే 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ మనం పుంజుకుంటాం, ఒకసారి దెబ్బతిన్నాం మళ్ళీ మనం పుంజుకుంటాం, తిరిగి 2029లో కుంభస్థలాన్ని కొడతాం అనే మాట అయితే మాట్లాడుతున్నారు కదనా.
ఇప్పుడు మీకు తెలియంది కాదుగా, మీడియా పరంగా మన పోలవరం ఉంది. చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఎంత అయింది పోలవరం?
72% అబోవ్ అయింది,
అయింది. ఈ 5 ఏళ్లలో ఏమన్నా పోలవరం చేశారా?
ఒక ఏమో అయినట్టుంది.
ఇప్పుడు రాజధాని మీకు అందరికీ తెలుసు, మీడియా సోదరులకి, మీడియా అన్నదమ్ములకి అందరికీ తెలుసు. చంద్రబాబు గారు రాజధాని పెట్టి అక్కడ ఎంత ఏ విధంగా పనులు చేశాడు, ఉన్నట్టుండి ఆపేసి వాళ్ళ చిల్ల చెట్లు మొలిచిపోయినాయి. మళ్ళీ దాన్ని ఇప్పుడు శుభ్రం చేపించి దాన్ని ఒక దారి చేస్తున్నాడు ఇప్పుడు మళ్ళీ బాబు గారు. ఆ మీడియా పరంగా మీకు తెలుసు, అది మీరు చూశారుగా మీడియాలో, మీడియా సోదరులు, మీడియా అన్నదమ్ములు. మరి మీకు తెలియదు ఏం కాదు, చిల్లగంపలు వేసినా లేదా?
ఎందువల్ల అంటారు ఇప్పుడు అంత తొందరగా 5 సంవత్సరాలు వదిలేసి ఇప్పుడు హడావుడిగా గడిచిన 4 రోజుల నుంచి సిఆర్డిఏ వాళ్ళు ఇంత హడావుడిగా పనులు చేయడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
అంటే అక్కడ అమరావతిలో అందరూ కూడా అమరావతిని నమ్ముకుని భూములు ఇచ్చారు చంద్రబాబు గారిని నమ్మి. ఇవాళ చంద్రబాబు గారు వీళ్ళకి అన్యాయం జరగకూడదు, వీళ్ళకి నేను అన్యాయం చేయకూడదు అని చెప్పేసి ఇలా మళ్ళీ శుభ్రం చేసి చేస్తున్నాడు చంద్రబాబు గారు. నువ్వు వచ్చావు, నేను బాబు గారు కట్టిన ఈ మన రాజధానిని నేను కడితే బాబు గారే పేరు వస్తుంది అని చెప్పేసి మీరు రావటం రావటం బాబుగారు ఆస్తులు గూలు చేశారు, ఈ బాబుగారు చేసిన పనులన్నీ ఆపేశారు, అన్నీ చేశారు. మీడియా పరంగా మీడియా సోదరులు కూడా తెలుసు అది మీకు తెలుసు.
ఎందువల్ల అంటారు ఇలాంటి మనస్తత్వం గతంలో రాజశేఖర్ రెడ్డి గారికి కూడా లేదు. ఎందుకంటే కనుక చంద్రబాబు గారు ఏదైనా మొదలు పెడితే రాజశేఖర్ రెడ్డి గారు చేస్తూ ఉండేవాళ్ళు, రాజశేఖర్ రెడ్డి గారు ఏదైనా మొదలు పెడితే చంద్రబాబు గారు చేస్తూ ఉండేవాళ్ళు. ఈ మనస్తత్వం జగన్మోహన్ రెడ్డికి ఎందుకు రాలేదంటారు మరి?
అంటే రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతుంటే ఏ రోజు అరే ఒరే తురే అని ఏ రోజు అనలా. నేను ఒప్పుకుంటాం మేము రాజశేఖర రెడ్డిని, ఎందుకంటే అతను ఒక పెద్ద మనిషి రీతిలో పెద్ద మనిషి తరాగా మొదలుకునేవాడు రాజశేఖర రెడ్డి. అసలు ఇవాళ అసెంబ్లీలో మీరు మాట్లాడుతుంటే మేము చూడాలంటేనే భయం వేస్తుందయ్యా, నీ అమ్మ నీ అక్క అని చెప్పి. అది మీడియా పరంగా అందరికీ తెలిసింది అది.
అందుకే ప్రజలు సరైన గుణపాఠం చెప్పారనుకోవచ్చు అంటారా?
అది కన్ఫామ్, అది 100% ఆ తిట్టే బూతులకి ప్రజలందరూ కూడా కట్టుకట్టుకుని వచ్చి ఎక్కడెక్కడి నుంచో ఛార్జీలు పెట్టుకుని వచ్చి అమెరికా నుంచి వచ్చి లండన్ నుంచి వచ్చారు, వచ్చి కావాలని ఓటమి నీకు చూపించారు.